హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ బిల్డింగ్ అయితే రెండు పోర్షన్ల బిల్డింగు. ఇది అయితే అమ్మకానికి వచ్చింది. ఇది ఎక్కడుందంటే మన Kakinada Jagannathapuram church square centre ఉన్నది కదా friends, Kakinada Jagannathapuram church square centre ఉన్నది కదా, ఆ సెంటర్కి దగ్గరలోనే ఈ బిల్డింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ కట్టి ఒక 15 సంవత్సరాలు పైనే అవుతుంది. అయితే ఇది రెండు పోర్షనల్ బిల్డింగు, 138 గజాల్లో ఈ హౌస్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఫేసింగ్ వచ్చేసరికి East ఫేసింగ్ బిల్డింగు, అలాగే దీనికి ఆనుకొని సిమెంట్ రోడ్డు ఉంది ఫ్రెండ్స్. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది, ఈజీ యాక్సెస్ అన్నమాట. హాయిగా నడుచుకుని వెళ్ళి ఈ చర్చ్ స్క్వేర్ సెంటర్కి నడుచుకుని వెళ్ళి మనకి ఏమన్నా సరుకులు కానీ, 24 గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం కానీ అన్నీ కూడా అందుబాటులో ఉన్న ఏరియాలో ఈ బిల్డింగ్ అయితే ఉంది. ఎవరికైనా కావాలి అనేసి అనుకుంటే మాత్రం వెంటనే ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మమ్మల్ని సంప్రదించండి. దీని కాస్ట్ వచ్చేసరికి 55 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం కల్పించారు, మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే తగ్గుతారు. రేటు కోసం అస్సలు ఆలోచించకండి. కావాలి అనుకునే వాళ్ళు, అది జగన్నాధపురం కాకినాడలో కావాలి, ప్రైమ్ లొకేషన్లో అనుకునే వాళ్ళు వెంటనే సంప్రదించండి.